టీవీ చూడడం ఇష్టమైన వాడు, క్రికెట్ చూడడం ఇష్టమైన వాడు, సెల్ ఫోన్ మాట్లాడుకోవడం ఇష్టమైన వాడు, సెల్ ఫోన్లో మెసేజ్లు జీవితాన్ని బతికిస్తాయనుకున్నవాడు, ఫ్రెండ్తో గాసిపింగ్ చేయడం బతికిస్తుంది అనుకున్నవాడు ఇవాల్టి రోజున సైకిల్ వేసుకుని రోడ్డు మీద తిరుగుతున్నాడు. ఎక్కడో ఒక చీప్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకుంటూ. సమయాన్ని సద్వినియోగం చేసుకున్న పిల్లవాడు ఐఐటిలో చదువుకుని ఒక కంట్రీ మేనేజర్ కాబోతున్నాడు. నేను మీతో ఎందుకు అత్యంత ప్రేమతో ఈ విషయం చెప్తున్నానంటే, హితశత్రువుని గుర్తించాలి. అప్పటికి సంతోషాన్ని ఇస్తుంది, కానీ అది ఎంత ప్రమాదాన్ని తెస్తుందో జ్ఞాపకం ఉంచుకుని దానికి దూరంగా మనంత మనం నియంత్రించుకోకపోతే జీవితంలో వృద్ధిలోకి రావడం సాధ్యం కాదు. అందుకే కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. కమిట్మెంట్తో మీకు మీరుగా వృద్ధిలోకి రావడం నేర్చుకోండి. మీ చదువుతో పాటుగా సంస్కారము అన్న మాటకి పెద్దపీట వేసి ప్రాధాన్యత ఇవ్వండి.